తమ న్యాయమైన సమస్యల పరిష్కారంకై శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు చేపట్టిన నిరసన దీక్షలు శనివారం నాటికి 216 రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా వ్యాపారులు శ్రీవారి చిత్రపటాన్ని నెత్తిన పెట్టుకుని అలిపిరి పాదాల వద్ద 100 కొబ్బరికాయలు కొట్టి తమ సమస్యలు పరిష్కరించమని నినదిస్తూ కొబ్బరికాయలు కొట్టారు. చిరు వ్యాపారులు 216 రోజులుగా దీక్షలు చేస్తున్నా మమ్మల్ని కరుణించలేవా స్వామి అంటూ వేడుకున్నారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర మాట్లాడుతూ శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం 216 రోజులుగా టీటీడీ పరిపాలనా భవనం ఎదురుగా దీక్షలు చేస్తున్న కూటమి ప్రభుత్వం సమస్యను పరిష్కరించకపోవడం అన్యాయమని అన్నారు. పేదలైన చిరు వ్యాపారులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని, దాదాపు 7 నెలల నుంచి ఉపాధి లేక ఆదాయం రాక వీరి కుటుంబాలు అల్లాడిపోతున్నాయని అన్నారు. TTD chairman BR Naidu, EO Shyamalarao, additional EO Venkaiah చౌదరిలు పట్టించుకుని సమస్యల పరిష్కారానికి తోడ్పడాలని యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు.
కానీ ఈ రోజుటికి 216 రోజులు అవుతున్నా నేటికి ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసినటువంటి పాపన పోలేదు. మేము అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి సమస్య, పులి వచ్చిన చోట సాపులు వెలిచాయి, పులి లేని చోట మమ్మల్ని అందరూ కూడా కిందికి దింపేశారు. మా వాళ్ళకు సంబంధించినటువంటి శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు అందరూ కూడా లైసెన్స్ ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. మేము న్యాయమైనటువంటి వ్యాపారం చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నాం. మేము చేస్తున్నటువంటి వ్యాపారం జ్యూసులు కానీ, బొరుగులు కానీ, లేకపోతే టెంకాయల అంగడి కానీ, కర్పూరాలు కానీ, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి చిరు వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలపైన ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మాట్లాడుతున్నాం. దీనిపైన ఏమాత్రం కూడా టీటీడీ యాజమాన్యం స్పందించినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. కాబట్టి న్యాయమైనటువంటి సమస్య కాబట్టి వెంకన్న స్వామి కన్నా చెప్తే ఏమైనా ఇది ఏమైనా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పిన అనేది ఈరోజు 100 టెంకాయలతో వెంకన్న స్వామికి ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతుంది. వెంకన్న స్వామి ఇప్పటికైనా మా వాళ్ళపైన కరుణించు అని చెప్పినని వెంకన్న స్వామిని మొక్కోవడానికే ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే టీటీడీ యాజమాన్యం దిగొచ్చి మాకు న్యాయమైనటువంటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.